శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ అష్టమి ఆదివారం. ఈరోజు అనురాధ నక్షత్రం. ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆదివారం. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ముప్పై నాలుగు అయితే ఐదు ఇరవై నాలుగు వరకు ఉంది. వజ్యం రాత్రి తొమ్మిది యాభై ఒకటిలాగైతే పదకొండు ముప్పై ఆరు వరకు కూడా వజ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు అనురాధ నక్షత్రం మధ్యాహ్నం మూడు నలభై రెండు వరకు ఉంది. తదుపరి జ్యేష్ఠ. ఈరోజు మనం పరిశీలించినట్టయితే ఈరోజు నక్షత్రాలైనటువంటి అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్టయితే అశ్విని, మఖ, మూల ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రాలైనటువంటి అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్టయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు ఉంటారు. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమం అంటే ఆదాయం ఏర్పడతాయి. తులారాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి ధనవ్యయం కలుగుతుంది, అనారోగ్య సూచన ఉంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజ్యానికి సంబంధించి శుభవార్తలు అంటారు. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు రవిశనుల కలయిక వచ్చింది. ఈ రెండింటి కలయిక ఎప్పుడొచ్చినప్పటికీ కూడా సమాజంలో ఉన్నత వర్గాల్లో ఉంటున్న వాళ్ళు కానీ, ఉన్నత కుటుంబాల్లో ఉంటున్న వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ కొన్ని వ్యతిరేకమైనటువంటి సంఘటనలు కలిగేటువంటి అవకాశం ఉంది. అందువలన ఆయా రంగంలో ఉన్నటువంటి మన మిత్రులు మిక్కిలి అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆదివారం. అందువలన ఆ సూర్యభగవాను ఆరాధించిన, స్వామిని అభిషేకించిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీయత తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడి.